దేవునామాని స్తోత్రం. మీ అందరికీ ప్రభు పేరట వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఆది కాండము ఒకటో అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనములో ప్రభువు ఆదామును అవ్వను తయారు చేసిన తర్వాత వారితో చెప్పినటువంటి మాట ఏది అనగా, మీరు ఆశీర్వదించబడి దేవుడు వారిని ఆశీర్వదించెను. ఎట్లనగా మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దానిని లోబర్చుకునడి. ఇక్కడ అనేకమైన ఆశీర్వాదాలు ప్రభువు ఉంచారు కనుక ఈ దినమున ఒక ఆశీర్వాదమును బట్టి మనము దేవుని వాక్యమును నేర్చుకుందాం. మొట్టమొదటిగా ఫలించటము లేకపోతే ఆశీర్వదించటము. మూడు రకాలైనటువంటి ఆశీర్వాదాలు, ఫలింపులు అనేటువంటివి ఉన్నవి. ఒకటి శారీరకమైన ఆశీర్వాదము. మనుషులందరికీ సంపూర్ణమైన ఆరోగ్యం కావాలి, దీర్ఘాయువును కలుగచేయాలని దేవుని దగ్గర మనందరం ప్రార్థించాలి. రెండవదిగా ఆర్థికపరమైన ఆశీర్వాదము. ఉద్యోగములైనను, వ్యాపారములైనను, చేతి పనులైనను, ఏదైనప్పటికీ కూడా భూ పంటైనను దేవుడు ఆశీర్వదించాలని మనందరం కూడా దేవుని సన్నిధిలో ప్రార్థన చేయాలి. ఈ రెండింటికన్నా ముఖ్యమైనది ఆత్మీయమైనటువంటి ఆశీర్వాదము. దేవుని సన్నిధిలో మనం పాటలు పాడాలి, దేవుని సన్నిధిలో మనం వాక్యము చదవాలి, దేవుని సన్నిధిలో మనం నూతనమైనటువంటి అభిషేకం పొందుకోవాలి. ఆ రెండింటికన్నా ఇది ముఖ్యమైనది కనుక అవ ఈ యొక్క ఆశీర్వాదము మనకు ఉన్నట్లయితే మనము దేవుని యొక్క పరలోక రాజ్యానికి వారసులుగా మార్చబడుతున్నాం. ఇక్కడ మనం ఆశీర్వదించబడాలి. మనం మరణించిన తర్వాత మన ఆత్మ యుగాయుగములు దేవుని సన్నిధిలో ఉండాలని దేవుడు మనందరినీ కోరుకొనుచు ఉన్నాడు. ఈ మూడు ఆశీర్వాదాలు ప్రభు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. హల్లెలూయా.